Reddy మహాసభలో JC Diwakar Reddy తెలుగుదేశం నాయకుడు, అనంతపూర్ పార్లమెంట్ సభ్యుడు. రెండో వైపు Telangana working president, Telugu Desam party working president Revanth Reddy. వీళ్ళు రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఆయన Reddy అంటే బిరుదని, ఒక ఆయన శాసించాలని, ఇవన్నీ కూడా అర్ధరహితమైనటువంటి ప్రసంగాలు. కాపుదనం చేసుకునే ప్రతి వ్యక్తి రెడ్డిగానే గుర్తించబడ్డారు. తెలంగాణలో కాపులే రెడ్లుగా మారినారు. మా తాత మీనయ్య, మా నాయన వెంకటరెడ్డి, నేను సుఖేందర్ Reddy. అంటే మా తాతలు ముత్తాతలకు రెడ్ల తోకలు లేవు. ఆ తర్వాత వచ్చినటువంటి తోకలు ఇవన్నీ. ఇప్పటికీ చాలా గ్రామాల్లో కొత్త తరం వాళ్ళు పెట్టుకుంటున్నారు తప్ప మొదలు ఇవన్నీ లేవు. మొదటగా ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కన్నా ముందు గ్రామాల్లో వతందారీలు ఉంటే పోలీస్ పటేలు, మాలి పటేలు, పటవారి వ్యవస్థలు ఉండేవి తెలంగాణ ప్రాంతంలో. ఆ వ్యవస్థల ద్వారా వచ్చేటువంటి పేర్లు, ఉదాహరణకు పేరపిల్లి ఉంది చిట్యాల మండలంలో, అక్కడ గౌడ్స్ పటేల్ వతందారులు, వాళ్ళని పటేల్ అనే పిలుస్తారు. ఆంధ్రలో రఘువీరారెడ్డి కూర్మ యాదవ్, ఆయన రఘువీరారెడ్డిగానే పిలుస్తున్నారు. మొన్నటిదాకా మక్తల్ ఎమ్మెల్యే ఎల్లారెడ్డి గారు, ఆయన కూడా కూర్మనే. అదేవిధంగా కరీంనగర్లో సానా మారుతి గారి తమ్ముడు సానా యాదిరెడ్డి సినిమా ప్రొడ్యూసరు, ఆయన కాపు. నిజంగా నిన్న వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భం చూస్తే JC Diwakar Reddy గారు, మీరు తెలంగాణను విడగొట్టుకున్నారు కాబట్టే మా రెడ్డరాజ్యం పోయిందనేటువంటి ఉపన్యాసం ఇచ్చినారు. నిజంగా తెలంగాణకు ద్రోహం చేసిన ఎవరన్నా ఉంటే రాయలసీమలో ముఖ్యమంత్రులుగా వెలుగు వెలుగొందిన వాళ్ళే తెలంగాణకు అన్యాయం చేసింది. తెలంగాణ ఉద్యమం కులాలకు మతాల కొరకు జరిగినటువంటి ఉద్యమం కాదు. అరవై తొమ్మిది ఉద్యమం చెన్నారెడ్డి నాయకత్వం వహించిన, ఈ పద్నాలుగు సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు నాయకత్వం వహించిన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఆంధ్ర పాలకులు చేసిన అన్యాయానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటం తప్ప ఏ కులానికి అధికారం రావాలనో ఏ కులానికి అధికారం తొలగించాలనేటువంటి ఉద్యమం మాత్రం కాదు.
అందుకనే JC Diwakar Reddy గారు గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజలు ఎవరిని ప్రజలకు అందుబాటులో ఉంటారో, ప్రజలతో మమేకమవుతారో, కులాలు మతాలు చూడకుండానే ఓట్లేస్తున్నారు. ఇవాళ సుఖేందర్ Reddy గెలిచినాడంటే అన్ని కులాలు ఓట్లేస్తేనే మూడు సార్లు ఎంపీ అయ్యారు. JC Diwakar Reddy తాత గెలిచినా, తండ్రి గెలిచినా, ఆయన గెలిచినా ప్రజలు విశ్వసిస్తే ఓట్లేసినారు తప్ప నీ కులాన్ని చూసి ఓట్లేయరు ఎవరు. వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, TDP వర్కింగ్ తెలంగాణ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతున్నారు, కాపులు రైలు తగలబెడుతున్నాం, రైలు ఆపుతున్నాం, వెయ్యి కోట్ల కార్పొరేషన్ పెట్టారని. అంటే తెలంగాణలో Reddy యువకులను రెచ్చగొట్టాలనేటువంటి కార్యక్రమం కదా. ఇది మంచిదా? ఇది అభివృద్ధి నిరోధకమా? అభివృద్ధి కార్యక్రమమా? ప్రజల నుంచి రెడ్లను దూరం చేయాలనేటువంటి ఒక కుట్ర, లేదా Revanth Reddy Reddy జాతికి ఆయన ఒక పెద్ద లీడర్గా గుర్తించబడాలనేటువంటి తపన, ఇది సరి అయినటువంటిది కాదు. నిజంగా ఆంధ్రప్రదేశ్ అవతరణ పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత ఎవరయ్యా తొలి ముఖ్యమంత్రి? సంజీవరెడ్డి కాదా? బ్రహ్మానందరెడ్డి కాదా? విజయభాస్కర్ Reddy కాదా? వీళ్ళందరూ తెలంగాణకు రాజశేఖర్ Reddy దాకా తెలంగాణ జలాలను రాయలసీమకు ఆంధ్రకు మలిపిన వాళ్ళు కాదా? ఇలాంటి వాళ్ళను ప్రజా జీవ క్షేత్రంలో నిలవనీయరు. కులాలకు మతాలకు అతీతంగా పనిచేసిన నాడే రాజకీయ నాయకుల యొక్క భవిష్యత్తు ఉంటుంది. ఇప్పటి వరకు ఎంతోమంది ఇప్పటికీ రెడ్లలో కూడా పేదవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళను ఉన్న వాళ్ళు అందరం కలిసి ఆదుకుందాం, వాళ్ళతో పాటు ఇతర కులాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకుందాం పేదవాళ్ళను. అప్పుడే మనకు గౌరవం ఉంటుంది తప్ప కులాల పేరుతోనో మతాల పేరుతోనో రాజకీయాలు చేస్తే అవి శాశ్వతంగా ఉండవు, అది తాత్కాలికం మాత్రమే. అది జ్ఞాపకం ఉంచుకోండి.